ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవము మా యొక్క గురుదేవులు బ్రహ్మశ్రీ చింతాడ విశ్వనాథ శాస్త్రి గారి మా గురుదేవులు రంగరంగ వైభవంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవము జరిపించబడింది. అలాగే మా గురుదేవుల యొక్క పుత్రరత్నము సూర్యప్రకాష్ గురుగా గురుదేవులు ఇద్దరి చేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవము కనుల పండుగగా జరిపించబడింది. ఈ యొక్క కళ్యాణము చూసి తరించిన వారికి అనేక జన్మల పుణ్యఫలము కలుగుచున్నది. గురువుగారి దగ్గర మేము సుమారుగా పంతొమ్మిది వందల ఎన్ తొంభై ఐదు నుండి గురుదేవుల దగ్గర పోవడం జరుగుచున్నది. ఈ కళ్యాణ మహోత్సవం నా పేరు ఆలూరి నాగరాజు, షైన్పల్లి గ్రామము, బిజినాపల్లి మండల్, నాగర్ కర్నూల్ తాలూకా. నేను మాత్రము రెండు వేల సంవత్సరం నుండి గురుదేవుల దగ్గర పోవడము జరుగుచున్నది. ఈ కళ్యాణ మహోత్సవము ప్రతి సంవత్సరము కనుల పండుగగా జరిపించుచున్నారు. ఎంతోమంది ఎందరో పుణ్యదంపతులు ఈ కళ్యాణ మహోత్సవం జరిపించి వారి యొక్క జన్మము ధన్యము చేసుకున్నవారు మరెందరో. ఇలాంటి మహానుభావుని యొక్క సమక్షములో శ్రీ కృష్ణానది తీరమునందు కనకదుర్గమ్మ పాదపద్మముల సాక్షిగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవము జరిపించుచున్నారు. ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవము చూసిన వారి జన్మధన్యము. ఎంతోమంది బ్రాహ్మణుల చేత వేదోక్తంగా కళ్యాణ మహోత్సవము జరిపించి ఎందరో పుణ్యదంపతులు ఈ కళ్యాణము చేసి అనేక జన్మల పాపములు తొలగించుకొని పుణ్యము సంపాదించుకున్నారు. అలాంటిది ఈ యొక్క కళ్యాణ మహోత్సవము మీ కనుల విందుగా చూసి తరించవలసినదిగా కోరుచున్నాము. ఇక్కడ మన రెడ్డి గారు ఎన్నో సంవత్సరముల నుండి వస్తున్నాడు. ఇలాంటి మహానుభావులు ఎన్నో జన్మల యొక్క పుణ్యము సంపాదించుకొని ఈ కళ్యాణము కనుల విందుగా చూసి జన్మధన్యము చేసుకోవలసినదిగా మా యొక్క ప్రార్థన. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణము చూడడమే అనేక జన్మల పుణ్యము చేసిన వారికే ఈ మహా అదృష్టము లభించును అనేది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞాన మహిమ ఎంతటిదో ఈ కళ్యాణము చూసిన పుణ్య దంపతులకు కూడా ఎన్నో జన్మల పాపములు తొలగి పుణ్యములు లభించినట్టుగా మీరు ఇదిగో ఎంతోమంది పుణ్య దంపతులు ఈ కళ్యాణములో పాల్గొని ఎందరో ఎక్కడ అంటే ఆంధ్ర, తెలంగాణ ఈ మహాపట్టణముల నుండి ఎక్కడెక్కడి నుండో అందరూ ప్రతి సంవత్సరము మనకు కార్తీక మాసములో దశమి రోజున ప్రతి సంవత్సరము ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరిపించబడుతుంది. ఇక్కడ ఈ అనేక పుణ్య దంపతులు ఎన్నో జన్మల పుణ్యము చేసుకున్న వారికే ఈ యొక్క మహాభాగ్యము లభించుగాక. అందుకనే ఈ యొక్క కళ్యాణము యొక్క వీడియో చూసిన వారి జన్మగూఢంగా ధన్యమవుతుంది. అందుకే ఈ యొక్క చిన్న ఇక్కడ కనిపిస్తున్నది నాగరాజు. అలాగే ఇక్కడందరూ పుణ్యదంపతులు ఎంతో రంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. కాబట్టి ఈ యొక్క కళ్యాణ మహోత్సవమును కనుల విందుగా చూసి మీ జన్మ తరించుకోవలసినదిగా మా యొక్క మనవి.
కారి మీరు ఈ కళ్యాణ మహోత్సవం కనులతో చూసినంత మాత్రాననే ఈ పుణ్యము లభించును. ఇక్కడ సత్యబాబు గారు, వారి ధర్మపత్ని అల్వేలమ్మ, అనేకమైన మన యొక్క బ్రహ్మంగారి యొక్క గురుదేవుల యొక్క శిష్యులు, శిష్య బృందము ఎంతో ఆర్భాటంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవము జరిపించుచున్నారు. అదిగో మన గురుదేవుల యొక్క పుత్రరత్నము చిన్నయ్య గారు వాళ్ళు చేతుల మీదుగా ఇదిగో జరిపించుచున్నారు. ఇదిగో ఈ యొక్క లైను వీళ్ళందరూ చూడండి, దస్తగిరి మంజుల దంపతులు, అలాగే వీళ్ళందరూ ఒక్కొక్క దంపతులు ఈ యొక్క కళ్యాణమును చేసి జన్మ ధన్యం చేసుకున్న వారు ఎందరో. మరి మీరు ఖాళీ ఈ కళ్యాణము యొక్క వీడియో చూసినంత మాత్రాననే మీ అందరికీ జన్మ ధన్యమవును. అలాగే ఎన్నో జన్మల పుణ్యము కూడా మీ వెంట తెచ్చుకున్న వారవుతారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవము చూడడము మేము రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు తప్పకుండా ప్రతి సంవత్సరం కళ్యాణములో పాల్గొనుచున్నాము. అలాగే మేము షాయిన్పల్లి గ్రామములో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి టెంపుల్ కూడా దేవాలయమును నిర్మించినం. అదిగో గురుదేవుల యొక్క పుణ్యము, ఆ మహానుభావుడి యొక్క శిశువులము కావడమే మనము ఎన్నో జన్మల పుణ్యము చేసుకున్న వారికి ఈ అదృష్టము లభించును. అదిగో శ్రీ గురుదేవులు అక్కడ దగ్గరుండి మహారంగరంగ వైభవంగా అయ్యగారుల చేత చేయించుచున్నాడు. ఇదిగో ఈ పుణ్య దంపతులు ఎంతో సంతోషంగా కళ్యాణము జరిపించుచున్నారు. అదిగో అనేక సంవత్సరముల నుండి మన కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తరించుచున్నవారు జన్మధన్యమవుగాక. అదిగో అక్కడ చూడండి, ఈ దంపతులందరూ ఎంతో ఆనందంగా సుమారుగా ఉదయము ఏడు గంటల నుండి మొదలు పెడితే నవగ్రహ శాంతి, అలాగే కళ్యాణ మహోత్సవం అయిపోవుటకు సుమారుగా ఏడు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కంప్లీట్ అవుతుంది. అనగా ఆరు నుండి ఏడు గంటల సమయము ఎంతో కష్టంగా కూర్చొని వీళ్ళ కాళ్ళు నొప్పులతో బాధపడుతూ అయినా ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో శ్రద్ధతో చేసిన ఈ పుణ్య దంపతుల ఓపికకు చూడండి. ఇంత ఓపికతో చూసిన వీరు చేసిన అట్టి వీరు మీరు పదిహేను నిమిషాల్లో ఈ యొక్క కళ్యాణమును చూసి ఇంత పుణ్యమును సంపాదించుకోవచ్చు. అదిగో గురుదేవులు అలాగే చిన్నయ్య గారు సూర్యప్రకా సూర్యప్రకాష్ గురుదేవులు ఎంతో ఆనందముతో రంగరంగ వైభవంగా శ్రీ స్వామివారికి మహా అక్షంతలు స్వామివారికి తలంబ్రాలు సమర్పించుచున్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారికి తలంబ్రాల యొక్క మహోత్సవము అక్కడ జరుగుతుంటే ఇక్కడ చూడండి, ఈ పుణ్య దంపతుల యొక్క ఆనందము చూడండి. ఎంతో ఆనందంగా వెయ్యి కన్నులతో వేచించుతున్నారు. అదిగో మన చిన్నయ్య గారు గురుదేవులు శ్రీ స్వామివారికి అలాగే పూలమాల సమర్పించుచున్నారు. అదే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామివారికి అదిగో పూలమాల బాగా పెద్ద మాలతో సత్కరించినారు. అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవము ఎక్కడ కనులతో రంగరంగ వైభవంగా చూసిన వారికే ఆనందమేమిటో తెలుస్తుంది. ఇంత ఆనందములో ఉన్న వీరి యొక్క మీరు ఖాళీ ఈ చిన్న వీడియో చూసి ఈ యొక్క ఆనందమును పంచుకోవలసినదిగా చూడండి. కనుల విందుగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క విగ్రహములను అమ్మవారిని చూసిన వారి జన్మ ధన్యము. అక్కడ చూడండి, ఇక్కడ ఈ తలంబ్రాలు పోస్తున్నవారు ఆలూరి నాగరాజు షాయన్పల్లి దంపతులు, నిర్మల్ వారి ధర్మపత్ని నిర్మల. వారు తలంబ్రాలు స్వామివారికి సమర్పించుకుంటున్నారు. వారి తర్వాత అలాగే రెండో వారు వస్తున్న వారు ఎవరంటే వారు వీళ్ళది అయిపోయిన తర్వాత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం కనుల విందుగా చూసిన వారి యొక్క జన్మ ధన్యము. అందుకే జన్మ ధన్యము చేసుకోండి. తలంబ్రాలు అంటే చిన్న వీడియో మీ గురించని తీసి తీయడము జరిగింది. వీరు షాయిన్పల్లి గ్రామము మాదంచెట్టి దస్తగిరి మంజుల దంపతులు. వీరు వీరు కూడా కళ్యాణ మహోత్సవం ఎంతో శ్రద్ధతో చేసి ఎంతో ఆనందంతో వీరి యొక్క ఎన్నో సంవత్సరముల నుండి వీరు ఈ కళ్యాణ మహోత్సవమును జరిపించుచున్నారు. అందుకని మీరు ఈ యొక్క ఆనందములో పాలుపంచుకొని ఈ పుణ్యము మీరు కూడా సంపాదించుకోవలసినదిగా కోరుచున్నాము. అలాగే అక్కడ కనిపిస్తున్న మహాతల్లి అమ్మవారి స్వరూపమునందు పద్మావతమ్మ శ్రీ గురు గురుదేవుల యొక్క మన్వరాలు, గురువు చిన్నయ్య గారి యొక్క పుత్రరత్నిక. అదిగో అలాగే సత్యబాబు దంపతులు వీరు తొంభై రెండు నుండి సుమారుగా తొంభై మూడు నుండి వీరు ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నారు. సత్యబాబు అలివేలమ్మ ఈ పుణ్య దంపతులు మాకన్నా ఒక మూడు నాలుగు సంవత్సరముల ముందు నుండే వీరు కళ్యాణ మహోత్సవానికి వెళ్తున్నారు. వీరు వీరిది కూడా షాయిన్పల్లి గ్రామము. మేము ముగ్గురము షాయిన్పల్లి గ్రామం నుండే వచ్చినాము. అలాగే అక్కడ పద్మావతమ్మ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూసి తరించండి. ఓం వీరబ్రహ్మేంద్రాయ నమః.